అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరికైతే అనారోగ్యంగా ఉందో, ఎవరైతే నిరంతరము కూడా అనారోగ్యాల బారిన పడుతూ ఉంటారో, లేకపోతే మంచం మీద కదలలేని స్థితిలో ఉంటారో, అలాంటి వాళ్ళందరికీ కూడా సత్వరమే ఫలితాన్ని ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి రెమెడీ ఉంది. అయితే ఈ రెమెడీ ఎవరికి వారు చేసుకోవాలి అంటే ఎవరికైతే అనారోగ్యంగా ఉందో వారు చేసుకోవాలి. లేకపోతే ఒకవేళ వాళ్ళు చేసుకోలేని పరిస్థితులలో, మంచం మీద కనుక ఉండేవాళ్ళు చేసుకోలేని పరిస్థితులలో ఉంటే వాళ్ళకి బదులుగా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆ చేసేవారు ఎవరైతే మొదలు పెడతారో వాళ్ళే కంటిన్యూ చేయవలసి ఉంటుంది నలభై ఒక్క రోజుల పాటు. అది కూడా ఆడవారైతే మరి ఇబ్బంది వస్తుంది కాబట్టి ఆడవారు కాకుండా వాళ్ళకి బదులుగా మగవారు కంటిన్యూ చేయొచ్చు. లేకపోతే ఇబ్బంది లేని ఆడవారైనా కూడా చేసుకోవచ్చు. ఆ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ నలభై ఒక్క రోజుల పాటు ఆవ నూనెతో దీపారాధన చేయాలి. ఆవ నూనె గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితులలోనూ ఆవ నూనె కాకుండా వేరొక నూనె వద్దు. అలా దీపారాధన చేశాక ఈ పడుకున్న వారు ఎవరికైతే అనారోగ్యంగా ఉందో వాళ్ళే చేసుకుంటే సరే, లేకపోతే వాళ్ళ తరపున వీళ్ళు సంకల్పం చెప్పుకుని ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు కనీసంలో కనీసం చెయ్యండి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం అన్న మంత్రాన్ని, అన్న శ్లోకాన్ని చదువుకుంటూ ప్రదక్షిణాలు చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి, నలభై ఒక్క రోజుల పాటు నైవేద్యం ఏమీ అక్కర్లేదు. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తారు కాబట్టి దండం పెట్టుకుని వచ్చేస్తారు కదా. ఇక రెండవ రెమెడీ ఏంటంటే ఉదయము సాయంకాలము సూర్యోదయం అవుతున్నప్పుడు సూర్యాస్తమయం సమయంలోనూ ఆదిత్య హృదయాన్ని మూడు సార్లు జపించండి. లేకపోతే సూర్యాష్టకాన్ని మూడేసి సార్లు, ఏదైనా మూడు సార్లే. లేకపోతే ఉదయం ఆదిత్య హృదయం మూడు సార్లు జపిస్తే సాయంకాలం సూర్యాష్టకం మూడు సార్లు, ఏదో ఒకటి పెట్టుకోండి. లేదా ఉదయము సాయంకాలము రెండు పూట్ల ఆదిత్య హృదయాన్ని మూడే సార్లు కానీ, లేకపోతే ఉదయము సాయంకాలము ఏదైనా సూర్యాష్టకాన్ని రెండు పూట్ల కానీ ఏదో ఒకటే. అంతేగాని ఒక కొన్ని రోజులేమో ఆదిత్య హృదయం చదివి కొన్ని రోజులు సూర్యాష్టకం అలా వద్దు. మీరు ఎవరైనా సరే అలా చేస్తే గనక సంపూర్ణ ఆరోగ్యం వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఇంట్లోనే కాబట్టి ఎవరికైతే ఒంట్లో బాగాలేదో వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళకేం ఇబ్బంది లేదు, బయటికి వెళ్ళక్కర్లేదు కాబట్టి. కాబట్టి వాళ్ళు చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. అంటే ఇంట్లో వీళ్ళు ఆదిత్య హృదయం మూడు సార్లు చదువుకుంటూ బయటికి వెళ్ళి దీపారాధన పెట్టేవాళ్ళు వేరే వాళ్ళు పెట్టినా కూడా చాలా మంచి ఫలితం. చాలా త్వరగా నలభై ఒక్క రోజులలో ఎలాంటి అనారోగ్యం ఉన్నా సరే లేచి ఇలా తిరుగుతారనమాట. అంత గొప్పగా పనిచేస్తాయి ఈ రెమెడీస్. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.